హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు వచ్చేసి 99 వరల్డ్ షాప్లో బాడీ స్ప్రేలు చూపిస్తున్నాను. ఈచ్ వన్ వచ్చేసి మనకు 99 రూపీస్కి అవైలబుల్ ఉన్నాయండి. 99 వరల్డ్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఆ ఫ్లేవర్స్ అనేటివి ఎలా ఉన్నాయి అనేది ఈచ్ వన్ మీకు చూపిస్తాను అనమాట.
బాడీ స్ప్రేలు
ఇవి ప్రతి ఒక్కటి వచ్చేసి 99 రూపీసే, 100 ml ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఫ్రెంచ్ కిస్ అన్నమాట. ఇది కోబ్రా, చూసారు కదా, ఇది కోబ్రా. ఇది లికోస్టా అండి. మొత్తం చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర వచ్చేసి. ఇదో చూడండి, ఇది my darling, ఇది ఎస్కే జస్ట్, చూసారు కదా, ఇది బ్లాక్ jaggur అన్నమాట. దీని ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి Z for men అనమాట, ఎస్కే జెడ్ ఫర్. ఓకే, ఇంకా చాలా ఉన్నాయి చూడండి.
ఇది వచ్చేసి బ్లాక్
ఇక్కడ వచ్చేసి ఎస్కే లండన్, ఇది కేవలం 99 రూపీసే అండి. ఇది silky pink అన్నమాట, చూసారు కదా. ఇది సబయా, ఇది ఎస్కే మార్నింగ్. అన్ని పర్ఫ్యూమ్స్ అండి.
100 ml ఉంటాయి పర్ఫ్యూమ్స్.
బాడీ ప్రతి ఒక్కటి వచ్చేసి ఇది మనకు 99 రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. ఇవి వైట్ క్విడ్, ఇది రాయల్ మ్యారేజ్, ఇది tulip అండి. దీంట్లో ఇది గ్రీన్ వచ్చేసి అనమాట, tulip గ్రీన్ అనమాట ఇది. ఇలా దీనిలోనే ఇంకొకటి కూడా ఉంటుంది, tulip గోల్డ్ అనమాట ఇది. చూశారు కదా, ఇది గ్రీన్, ఇది గోల్డ్. ఇది వచ్చేసి blueberry, చూశారు కదా. ఇది అమెరికన్ గర్ల్, ఇది 786 అనమాట, OUD 786. ఇవన్నీ మనకు ఆన్లైన్లో చూసుకున్నామంటే చాలా ఎక్కువ రేట్స్ చూపిస్తాయి. ఇక్కడ మాత్రం మనకు కేవలం 99 రూపీస్కి అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ ఇది మనకు 99 వరల్డ్ షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను. అందరికీ నమస్కారం అండి.